ఇటీవల కురిసిన వర్షానికి తాండూరు పట్టణంలో సమస్యలు బాగా నెలకొన్నాయని, ఇటు సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ కు తాండూరు బీజేపీ పార్టీ నాయకులు విజ్ఞప్తి చేశారు. శనివారం తాండూరు పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, కౌన్సిలర్లు బాలప్ప, అసెంబ్లీ కన్వీనర్ రజని తదితరులు కమిషనర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల కురిసిన వర్షంకు తాండూరు పట్టణంలో ప్రతి వార్డులో రోడ్ల పరిస్థితి అధ్వానంగా ఉందని, నీటి ఎద్దడి, అదేవిధంగా లైట్స్ కూడా సరిగ్గా రావడం లేదని అన్నారు. తాండూరులో వర్షం పడితే చాలు నీటి గుంటలు ఏర్పడుతూ ప్రజలకు, రవాణాదారులకు ఇబ్బందులు తలెత్తుతున్నాయని, దుమ్ము కాలుష్యం ప్రజల కండ్లకు దుమ్ముతో అనేక ఇబ్బందులు కలుగుతున్నాయని, తక్షణమే ఇటీ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు మంతటి రాజు, దోమకృష్ణ, చిత్రప్రకాష్, ప్రధాన కార్యదర్శి అంతారాం, కిరణ్, శ్రీకాంత్, బబ్లు, ప్రభాకర్ గౌడ్, శివకుమార్, శివ, శరణం తదితరులున్నారు.
సమస్యలు, రోడ్ల గుంతలు, చిన్నపాటి వర్షం పడ్డా కూడా
సమస్యలన్నీ పరిష్కరించాలి వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
రాలేదు. అప్పుడు అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు దీంట్లో ఎంటర్ అయ్యలేవు ఆన్లైన్లో. అసొంటి వాళ్ళకి మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటారు. మళ్ళీ అప్లికేషన్ తీసుకుంటే ఆప్షన్ ఇచ్చినప్పుడు కొడతారు. చేంజ్ చేయడానికి వస్తుంది. ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళకి చేంజ్ చేయొచ్చు. అసలే అప్లికేషన్ ఇయ్యే వాళ్ళకు ఆగాల్సి వస్తుంది. అప్పుడు ఆన్లైన్లో ఎంటర్ ఉంటే ఇప్పుడు దాన్ని సరి చేస్తారు. హౌస్ నెంబర్ చేంజ్ పెట్టకుండా.
ఈరోజు మున్సిపల్ కార్యాలయం నందు మా యొక్క సమస్యల గురించి కమిషనర్ గారికి విన్నవించడం గురించి ఇక్కడికి వచ్చినాము. మల్రెడ్డిపల్లి శివాజీ చౌక్ నుండి మల్రెడ్డిపల్లి వరకు అధ్వానంగా ఉన్నది రోడ్డు. ఎప్పుడు ఎవరి కింద పడుతుందో తెలియదు. చిన్న చిన్న పిల్లలకు దెబ్బలు తాకుతున్నాయి, అన్నీ తాకుతున్నాయి. ఈ ప్రభుత్వం ఏమేం చేస్తున్నదంటే మేము అది చేస్తున్నాము ఇది చేస్తున్నాం అంటారని ఖాళీ మాటల వరకే ఉన్నది, చేతలో లేదు. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అదే విధం చెప్పింది. చెప్పుకం కాదు, చేసి చూపెట్టాలి. ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఎట్లా చేస్తున్నాము, ఏం చేయాలి, వాళ్ళకు ప్రజలకు రుణపడి ఉండాలి. ఒక నాయకులుగా గెలుపొందిన తర్వాత వాళ్లకు సేవ చేసే భాగ్యం కల్పించిండ్రు ప్రజలు. మాకు ప్రజలే దేవుళ్ళు అంటారని నమ్మాలి. ఆ నమ్మకం అనేది లేదు. ఎక్కడికి వెళ్ళి ఏమొస్తుందో, ఏడ కబ్జాలు పెడదాము, ఎవరిని కిందేతాము, దందలు చేద్దామా, బూటకం దందలు చేస్తాము, ఏమన్నా కబ్జాలు చేస్తామా, అటువంటి అభిప్రాయాలు ఉన్నవాళ్ళు రాజకీయాలకు రావద్దు. ఎందుకు రావాలి? ప్రజలను మోసం చేసే పరిస్థితి నీ మనసు లోపల ఉన్నదనుకో, నీవు రావద్దు. అనవసరంగా ప్రజలను మోసం చేసే ఈ యొక్క నాయకులకు తెలివి తోటి పని చేయండి. చేసి మాకు కూడా శివాచౌక్ నుండి మల్లెటిపల్లి వరకు తొందరగా రోడ్డు నిర్మాణం జరిపితే ఎమ్మెల్యే గారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటాము. మాకు పార్టీలతో సంబంధం లేకుంటుంది. ప్రజలతోటి ఎన్నుకోవడం పడ్డ తర్వాత డెవలప్మెంట్ గురించి మాకు ఎమ్మెల్యే కొందరు అనుకుంటారు, మేము ఎమ్మెల్యే దగ్గరికి ఎందుకోవాలంటాము, మేము పోతాం. ఎమ్మెల్యే తాండూరు నియోజకవర్గానికి అతని ఒక అధిపతి లేక అతని దగ్గరకు పోయి ఆయన గురించి ఆయన తోటి మేము పనులు చేసుకునడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మాకు దయచేసి ఆ యొక్క రోడ్డు నిర్మాణము వెంటనే చేపట్టాలని విన్నవించుకుంటున్నాము.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరపున మున్సిపల్ కమిషనర్ గారికి మరియు చైర్మన్ గారికి తాండూరు మున్సిపాలిటీలో 36 వార్డులలో పబ్లిక్ చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు కనుక వాటన్నిటికీ మేము లెటర్ ద్వారా ఏం ప్రధానమైన సమస్యలు రోడ్ల గుంతలు, చిన్నపాటి వర్షం పడ్డా కూడా రోడ్లన్నీ మునిగిపోయి ఎవరు ఏడబడతారో ఏ మూరలో ఎవరు పడతారో అనేది కూడా తెలియనట్లున్నది. మరి స్ట్రీట్ లైట్ల విషయానికి వస్తే తాండూరులో ప్రధాన రహదారులలో మొత్తానికి లైట్లు మొత్తం అస్తవ్యస్తంగా మొత్తం ఎక్కడ చూసినా చీకటి, వార్డులలో కూడా చీకటి. మరి కమిషనర్ సార్ గారికి కూడా వెంటనే ల్యాడర్ తెప్పిస్తారా, మళ్ళీ సిబ్బందిని పెంచైనా సరే మరి త్వరగా మరమ్మతులు చేపించాలని కోరడం జరిగింది. మరి ఈ రోడ్లు ఏవైతే గుంతలమయం ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా పరిష్కరించాలని, మరి ప్రజలను ఇంత ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ తాండూరు మున్సిపాలిటీ తెలంగాణలో అత్యంత దరిద్రమైన మున్సిపాలిటీ ఉన్నది. ఇది అధికారులు కూడా మంచిగా నిద్రపోతున్నారు తాండూరు మున్సిపాలిటీలో. అసలు ఎవరేం చేస్తున్నారు అనేది కూడా ఈ కౌన్సిలర్ల పనులు కూడా ఏం ఈ మున్సిపాలిటీ ద్వారా ఏం లెటర్ ద్వారా ఇచ్చినా కూడా అవుతలేవు. మళ్ళీ ఎమ్మెల్యే గారికి కూడా మేము ఒకటే విన్నవించుకుంటున్నాము, అయ్యా తాండూరు ప్రజలు మిమ్మల్ని కేవలం 60 రోజుల్లో మిమ్మల్ని ఎమ్మెల్యే చేసారు, మీరు తాండూరు బాగు చేస్తారని చెప్పి అందరూ కూడా మిమ్మల్ని నమ్మి గెలిపించారు. కాబట్టి మీరు తాండూరు ప్రజలకు ఏమి ఇచ్చిన రుణం తీర్చుకోలేరు. కనుక తాండూరు పబ్లిక్ సమస్యలు ఏమున్నాయో వెంటనే మీరు అతి తొందరలో ఒక 15 రోజుల 30 రోజుల్లో తీసుకొని తాండూరు ప్రజల సమస్యలను మీరు వెంటనే.
ఈ 4 సంవత్సరాల 4-4.5 సంవత్సరాల ప్రాయమైంది మున్సిపాలిటీ కొత్త బాడీ అంటే మున్సిపాలిటీలో మేము మా కౌన్సిలర్లు ఏర్పడి మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తాండూరులో ఎటువంటి మున్సిపల్ ద్వారా అభివృద్ధి జరగలేదు.
ఒక మీటింగ్లు జరగవు. నాకు తెలిసి గతంలో 6 నెలల క్రితం ఎప్పుడో ఒక మీటింగ్ జరిగింది. అంతకుముందు సంవత్సరమైన ఒక మీటింగ్ జరగలేదు. నెలకు ఒక మీటింగ్, ఒక 2 మీటింగ్లు జరగాల్సినటువంటి మున్సిపాలిటీలో మరి నిజంగా కూడా అడ్మినిస్ట్రేషన్ అస్తవ్యస్తంగా ఉంది.
ప్రోటోకాల్ అసలు పాటించాలి.
వాస్తవాన్ని చెప్పాలంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్లు బదిలీ చేస్తారు, వారిని పని చేయనియరు. ఇక్కడ ఉన్నటువంటి వాస్తవానికి పెద్దలు ఇప్పుడు అన్నారు, ఇప్పుడు మన నాగారం మల్లేశం గారు అన్నట్టు పార్టీలను మన ఆంగ్లర్కి షెట్లెట్లా ఏ విధంగా అయితే తీస్తాము, అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో వీళ్ళే నాయకులు, అధికారం ఎవరు ఉంటే వాళ్ళే నాయకులు ఉంటున్నారు. అభివృద్ధిలో వారు మాటికి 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 మరి అభివృద్ధికి మేము అభివృద్ధి కోసమే పార్టీ మారినామని చెప్పి ఏ ఒక్కరోజు కూడా అభివృద్ధి గురించి, తాండూరు పట్టణ అభివృద్ధి గురించి పట్టించుకున్న వాళ్ళు ఈరోజు అభివృద్ధి గురించి మేము పార్టీ మారినామని చెప్పి చెప్తున్నారు. కానీ నిజంగా కూడా మున్సిపాల్లో అసలు ఒక మీటింగ్ కాదు కదా, ప్రజలు వస్తే ఒక కౌన్సిలర్, 36 వార్డుల కౌన్సిలర్ ఉన్నారు, ఒక్క కౌన్సిలర్ కూడా మున్సిపాలిటీకి వచ్చే పరిస్థితి లేదు ఈరోజు. అసలు మున్సిపాలిటీలో కౌన్సిలర్లకు కూడా వాస్తవాన్ని చెప్పాలంటే అసలు వాస్తవం.
ఈరోజు తాండూరు పట్టణ శాఖ బీజేపీ ఆధ్వర్యంలో గత వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి కురిసిన వర్షానికి తాండూరు పట్టణం నందు ప్రధాన మండలాల నుంచి వచ్చే రోడ్లు కానీ తాండూరు పట్టణంలో మెయిన్ రోడ్లు అన్నీ కూడా గుంతలమయంగా మారి ప్రతి ఒక్క రోడ్డు కూడా నీటి గుంతల్లాగా ఏర్పడి చాలా అస్తవ్యస్తంగా తయారైనాయి. పిల్లలకు, స్టూడెంట్స్కి మెయిన్గా స్కూల్ టైంలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు గుంతలలో పడి చాలామందికి దెబ్బలు తిన్నాయి. ఉద్యోగస్తులే కానీ వ్యాపారస్తులే కానీ తాండూరు పట్టణం నందు ఎటు చూసినా ఏ రోడ్డు చూసినా ఏముంది అన్నట్టు ప్రతి ఒక్క రోడ్డు కూడా గుంతలమయంగా అయింది. యాదిరెడ్డి చౌక్ నుంచి అంబేద్కర్ చౌక్ కానీ, మర్లేడుపల్లి నుంచి శివా చౌక్ కానీ, గాంధీ చౌక్ నుంచి మళ్ళీ మర్రి చెట్టు వరకు కానీ, మర్రి చెట్టు నుంచి మళ్ళీ ఇంకే దారి అయినా చూసినా కానీ తాండూరు పట్టణంలో 36 వాళ్ళల్లో ప్రతి ఒక్క రోడ్డు కూడా గుంతలమయంగా మారి నీళ్ళన్నీ కూడా గుంతలలో నిలబడి ఆడ రోడ్డు ఉందా గుంత ఉందా తెలియని పరిస్థితికి వచ్చేసింది. వర్షం పడ్డాక వర్షం తర్వాత అన్నట్టు తాండూరులో పరిస్థితి ముందర చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టు, వర్షం పడ్డప్పుడేమో గుంతలు, వర్షం తర్వాతనేమో రోడ్ల మీద వెళ్తే దుమ్ము ధూళికి కండ్లలో మట్టిపడి కంటి సమస్య కూడా విపరీతంగా ఏర్పడింది. అదేవిధంగా తాండూరు ప్రధాన రహదారులలో మొత్తం కూడా లైట్స్ వెలగడం లేదు, ప్రధాన కూడలలో కూడా లైట్స్ వెలగడం లేదు. కాబట్టి దాని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా చెత్త ఎక్కడిదక్కడ పేరుకపోయి చెత్త కూడా క్లియర్గా చేస్తలేరని చెప్పేసి మేము ఈరోజు మెమోరాండం ద్వారా తాండూరు కమిషనర్ గారిని కోరడం జరిగింది. మీరు యుద్ధ ప్రాతిపదికన రోడ్లు, లైట్స్, చెత్త ఈ మూడు మీకు తాండూరు పట్టణవాసులందరూ కూడా మున్సిపల్ ట్యాక్సులు కడుతున్నది దేనికి?
మీరు సరైన లైట్స్ కానీ, రోడ్లు కానీ, చెత్త సేకరణ కానీ ఇవన్నీ కూడా సమకూర్చాలని చెప్పేసి మీకు ట్యాక్సులు కడుతుర్రు. ట్యాక్సులు కడుతుర్రు, అవి ఒక్కటి కూడా యూజ్ అవుతలేవు అన్నట్టు అవుతుంది. అందరు వెజిటేరియన్లే కానీ చికెన్ ఎడిపోయింది అన్నట్టు ఉంది తాండూరులో పరిస్థితి, పట్టణంలో పరిస్థితి. తాండూరుకు గత ఎన్నో దశాబ్దాల పాటు మున్సిపాలిటీగా ఉన్న అనుభవం ఉన్నది. మున్సిపాలిటీలో ఇంత అధ్వానంగా ఎప్పుడు కూడా కాలేదు. నిధులన్నీ ఉన్నాయి కానీ డెవలప్మెంట్ అనేది లేని పరిస్థితిలో తాండూరు పట్టణము అల్లకల్లోలంగా అయిపోయింది. తాండూరు ప్రజలంతా కూడా చాలా సిగ్గుచేటుగా ఫీల్ అవుతున్నారు. మున్సిపాలిటీ ఏం చేస్తున్నారు ఇంత, ఎప్పుడు చూసినా వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు వీళ్ళ మీద కొట్లాడుకున్నాడు తప్ప తాండూరు పట్టణ డెవలప్మెంట్ గురించి ఎవరు కూడా ఆలోచించే పరిస్థితిలో లేదు. ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఆ పార్టీలో ఉంటారు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఈ పార్టీలో ఉంటారు. కానీ తాండూరు పట్టణ డెవలప్మెంట్ గురించి ఆలోచించే ప్రసక్తి లేకుండా అయిపోయింది వీళ్ళందరికీ కూడా. బీజేపీ పార్టీ పూర్తిగా అభివృద్ధికి తోడ్పడుతుంది. అభివృద్ధికి ఎవరన్నా ఇది చేస్తే మాత్రము మీకు ఖబర్దార్ అని చెప్తున్నా. త్వరితగతిన అధికారులు కానీ, మున్సిపల్ శాఖ కానీ, మున్సిపల్ చైర్మన్ గారి తాండూరు పట్టణాన్ని డెవలప్మెంట్ చేసి రోడ్లు, లైట్లు, నీరు శుభ్రంగా ఉంచి చెత్త సేకరణ మంచి క్లియర్గా చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కోరుతున్నాను.